Hi friends, welcome to smiley channel. నేను మీ smiley Santoshi. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. టుడే స్పెషల్ వీడియో, మేమందరం కలిసి మా ఆడపడుచు వాళ్ళు మేము అందరం కలిసి అష్టలక్ష్మి అమ్మవారి ఆలయానికి వెళ్ళామండి. అక్కడి విశేషాలను నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో అప్లోడ్ చేయబోతున్నానండి. అష్టలక్ష్మి అమ్మవారి ఆలయం ఎక్కడుంది, మేము ఏ రోజు వెళ్ళాము, ప్రత్యేకంగా ఎందుకు పూజలు చేయించాము అని చెప్పి నేను మీకు ఇప్పుడు వీడియోలో క్లియర్గా వివరిస్తానండి. ఫ్రెండ్స్, ఇలా నా ఛానల్లో ఎన్నో రకాల అమ్మవారి హారతి పాటలు, సంక్రాంతి నోములు, పుష్య ఆదివారాల వ్రత కథలు, పండగల యొక్క కథలు ఇలా ఎన్నో నా ఛానల్లో నేను అప్లోడ్ చేశానండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన వీడియో ఉంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ ఆలయానికి ఎలా వెళ్ళాలని చెప్పి నేను చెప్తానండి. నిజామాబాద్ డిస్టిక్ నుంచి చాలా దగ్గరలోనే ఉంటుందండి, వేల్పూర్ మండలం అండి. నేను మా ఆడపడుచు ముందుగా వచ్చేసామండి ఇక్కడికి. ఇక్కడ చూస్తున్నారు కదండి, శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం అంటే అక్కడ మనకు డ్రాప్ చేస్తారండి. బస్సు సౌకర్యం అలాగే ఆటో సౌకర్యం చాలానే ఉంటాయండి. మేమైతే ముందుగా ఆటోలో వచ్చేసామండి. ఇక్కడ నుంచి వేల్పూర్ మండలు 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అంటే ముందుగా ఈ ఆలయాన్ని దర్శించుకోవచ్చండి మనము. వేల్పూర్కు దగ్గరలోనే ఈ ఆలయం అనేది ఉంటుందండి. చూసారు కదండి, ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో పచ్చటి చెట్ల మధ్యన ఈ ఆలయాన్ని నిర్మించారండి. ఈ ఆలయాన్ని నిర్మించి దాదాపుగా 10-12 సంవత్సరాలు అవుతుందని చెప్పి ఇక్కడ వారు తెలియజేశారండి. ఇప్పుడు నేను మీకు ఇక్కడ ఏ ఆలయాలు ఉన్నాయి అని చెప్పి చూపిస్తాను చూడండి. ముందుగా ఇక్కడికి వెళ్ళగానే మనకు వినాయకుని విగ్రహం కనిపిస్తుందండి. ముందుగా మనం ఏ పూజా కార్యక్రమాలు చేసినా, ఎలాంటి శుభకార్యాలు చేసినా, ఎక్కడికి వెళ్ళినా మనం పూజించేది ప్రథమ పూజ్యుడు వినాయకుడే కదండి. అక్కడ చిన్నగా వినాయకుని విగ్రహము, చిన్న గుడి ఉందండి. ఇక్కడ వచ్చేసి కొద్దిగా ముందుకు వెళ్ళగానే ఆంజనేయ స్వామి ఆలయం ఉందండి. ఇక్కడ నేను మా చిన్నాడపడుచు వెళ్ళి ముందుగా అయితే అన్ని దేవుళ్ళను దర్శనం అయితే చేసుకున్నామండి. ఇక్కడ ఆంజనేయ స్వామి యొక్క ఆలయం ఉంది. అలాగే ఇంకాస్త పక్కకు వెళ్తే ఇక్కడ గజస్తంభము, అలాగే శివాలయం ఉందండి. శివాలయంలో సోమవారం రోజున ప్రత్యేకమైన పూజలు జరిపిస్తూ ఉంటారటండి. శ్రావణ మాసంలో కూడా చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి శివాలయంలో పూజలు జరిపిస్తూ ఉంటారటండి. ఇక్కడ చూడండి, ఇక్కడ శివాలయం ఉందండి. తర్వాత ఇక్కడ చిన్న చిన్న ఫంక్షన్స్, కొందరు పేదవారు పెళ్ళిళ్ళు కూడా ఇక్కడ వచ్చి చేయిస్తారటండి. ఫంక్షన్స్ చేసుకోవడానికి కూడా సౌకర్యంగా ఉందండి. నీళ్ళ సౌకర్యము అది కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవండి. ఇక్కడ చూడండి, హోమాలు అని చెప్పి కూడా జరిపిస్తూ ఉంటారండి. ఇక్కడ వాతావరణం అయితే చాలా బాగుందండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఇక్కడ అష్టలక్ష్మి అమ్మవారి ఆలయం అండి.
ఇక్కడికి వేల్పూర్లో ఉన్న భక్తురాలు ప్రతి శుక్రవారం వచ్చి అమ్మవారికి పూజ అలాగే అమ్మవారికి చీర కట్టడం అవన్నీ చేస్తారటండి. ఇప్పుడు మేము వెళ్ళేటప్పుడు తనంతా కూడా అమ్మవారిని రెడీ చేస్తుందండి. ఇప్పుడు ఇక్కడికి అందరం కలిసి వచ్చామని చెప్పాను కదండి. మా పెద్దాడపడుచు వాళ్ళు ఆదిలాబాద్ డిస్టిక్ నుంచి వీళ్ళందరూ కూడా వచ్చారండి. మా పెద్దాడపడుచు వాళ్ళ రిలేటివ్స్ అందరూ కలిసి వెహికల్ తీసుకొని వచ్చారండి. శుక్రవారం రోజున అష్టమి సందర్భంగా ప్రత్యేకమైన పూజలు చేయించాలన్న ఉద్దేశంతో శుక్రవారం అష్టమి వస్తే చాలా మంచిదటండి. అందుకే అష్టలక్ష్మి అమ్మవారి ఆలయానికి వెళ్ళాలని చెప్పి వారందరూ కూడా ముందు నుంచే అనుకొని శుక్రవారం అష్టమి వచ్చిందని చెప్పి అందరూ కలిసి వచ్చారండి. ఇక్కడ చూడండి, అమ్మవారికి తెచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా నేను చూపిస్తాను. అష్టలక్ష్మి అంటే 8 లక్ష్ములు కదండి. అలా 8 లక్ష్ముల కోసము 8 రంగులతో చేసిన వస్త్రం చేసుకొని తీసుకొచ్చారండి. అంటే ఒక్కో అమ్మవారికి 800, ఇలా 8 రకాల వస్త్రాలు ప్రతి ఒక్కరు కూడా అమ్మవారికి చీర, సారే, తాంబూలము, కొబ్బరికాయ, 9 రకాల నైవేద్యాలు, గాజులు, ప్రతి ఒక్కరు కూడా అమ్మవారికి సంబంధించిన ఐటమ్స్ 8 అమ్మవార్ల కోసం కూడా తెచ్చారండి. అలాగే లక్ష్మీ నారాయణమూర్తి ఉంటారు కదండి, నారాయణమూర్తి కోసము పంచ, ఇవన్నీ కూడా కొత్త బట్టలు కూడా తీసుకొని వచ్చారండి. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారికి ఓడి బియ్యము, సారే, గాజులు, తాంబూలము అంటే అరటి పండు, ఆకులు, వక్క ప్యాకెటు, 8 రకాల పండ్లు, 8 రకాల రంగులతో కూడిన వస్త్రం అండి. మీరు ఇక్కడ చూస్తుంటే తెలుస్తుంది కదండి. 8 రకాల పుష్పాలు అన్నీ కూడా ప్రత్యేకంగా ఆ అమ్మవారికి అలాగే స్వామివారికి కూడా తీసుకొని వచ్చారండి. అందరూ కూడా తీసుకొని వచ్చారండి. తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఆ అమ్మవార్ల యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొన్నామండి. అలాగే 8 దీపాలు ఈ విధంగా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ప్రతి ఒక్క అమ్మవారికి 8 వత్తులతో, 8 పువ్వొత్తులతో దీపపు కుందుల్లో వత్తుల్ని పెట్టుకొని అమ్మవారికి చివరిగా హారతి కూడా ఇచ్చామండి. ఈ పూజా కార్యక్రమంలో భాగంగా ఏ ఏ కార్యక్రమాలు చేశామని చెప్పి ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇన్ని రకాల పూజా సామాగ్రితో మా ఆడపడుచు వాళ్ళ రిలేటివ్స్ అందరం కలిసి మేము అక్కడికైతే వెళ్ళామండి. ఇక్కడ అన్నీ కూడా ముందుగా అమ్మవారి కోసము పూజా సామాగ్రిని అంతా కూడా తీసి పెట్టుకున్నామండి. ఓడిబియ్యం ప్యాకెట్లు, పళ్ళు, నైవేద్యాలు, వస్త్రము, ఇలా అందరూ కూడా తెచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా ముందుగా ఇక్కడ బయట అంతా సెట్ చేసి పెట్టుకున్నామండి. సెట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఉండే భక్తురాలు అమ్మవారిని అందంగా అలంకరిస్తుందని చెప్పాం కదండి. తను అంతా అమ్మవారిని అలంకరించి పూజ చేసిన దాకా మేమైతే ఇక్కడంతా కూడా సామాగ్రిని పెట్టేశామండి, పూజ సామాగ్రిని. ఇలా పెట్టేసిన తర్వాత అందరం కూడా పూజా సామాగ్రిని ఒక్కొక్కటి తీసుకుని వెళ్ళి అమ్మవారి పూజా కార్యక్రమంలో పాల్గొన్నామండి.
శుక్రవారం అష్టమి సందర్భంగా ఇది ప్రత్యేకంగా మేము పూజకు వెళ్ళామండి అష్టలక్ష్మి అమ్మవారికి శుక్రవారం అష్టమి సందర్భంగా అండి. ఇక్కడ చూసారండి కండి, ముందుగా మంగళహారతి ప్లేట్తో మా ఆంటీ వచ్చింది. తర్వాత అందరం కూడా తను మా పెద్ద ఆడపడుచండి. అమ్మవారికి సారీ, ఓడిబియ్యము, గాజులు, నిండు కొబ్బరికాయ, తర్వాత మా చిన్న ఆడపడుచు ఓడిబియ్యం ప్యాకెట్స్, నెక్స్ట్ మా ఆడపడుచు వాళ్ళ రిలేటివ్స్ అండి. అమ్మవారికి సంబంధించిన పూజా కార్యక్రమాల్లో భాగంగా అందరం కూడా ఒక్కొక్క సామాగ్రిని ఈ విధంగా అమ్మవారి దగ్గరికి తీసుకొని అయితే వెళ్ళామండి. రకరకాల పుష్పాలు, రకరకాల నైవేద్యాలు, రకరకాల వస్త్రాలు, అలాగే అమ్మవారికి ఎన్నో రకాల పూజా సామాగ్రిని తీసుకొని అక్కడికి వెళ్ళామండి. అందరం కలిసి అమ్మవారి కోసం తీసుకొని వచ్చామని చెప్పాను కదండి. 8 రకాల వస్త్రాలు అంటే పత్తితో తయారు చేసిన హారాలండి. ఇవి అందరం కూడా తీసుకున్నాం చూడండి. చూడడానికి ఎంత బాగా అనిపిస్తుంది. అలాగే అమ్మవారికి ఈ రంగురంగుల వస్త్రాలతో అలంకరణ చేస్తే అమ్మవారి ఇంకా ఎంత అందంగా కనిపిస్తారండి. ఇలా అందరం కూడా కలిసి తీసుకుని వెళ్ళి అమ్మవారి పూజ కార్యక్రమంలో పాల్గొన్నామండి. ముందుగా అయితే లక్ష్మీనారాయణ మూర్తుల యొక్క పూజ చేశామండి. తర్వాత అందరం కూడా ప్రతి ఒక్క అమ్మవారిని, స్వామివారిని ప్రత్యేకంగా భక్తి శ్రద్ధలతో ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నామండి. అందరూ కూడా తాము తెచ్చిన పూజా సామాగ్రితో పూజలు అయితే చేశారండి. ఓడి బియ్యం పోయడము, సారె పెట్టడము, అలాగే 8 రకాల నైవేద్యాలు, 8 రకాల డ్రై ఫ్రూట్స్, 8 రంగుల యొక్క వస్త్రాలు, ఇలా అందరం కలిసి అమ్మవారిని పూజించామండి. పూజించిన తర్వాత అందరం కలిసి అమ్మవారికి హారతి ఇచ్చామండి. ఇక్కడైతే చాలా చాలా సంతోషంగా అనిపిస్తుందండి. అమ్మవారిని అందంగా అలంకరణ చేశాక చూడండి, అసలు మనకు ఈ దేవాలయం నుంచి బయటకు వెళ్ళాలని చెప్పి అనిపించదండి. అంత అందంగా ఇక్కడి అమ్మవార్లు మనకు దర్శనమిస్తున్నారు చూడండి. ఇక్కడ పూజ అయిన తర్వాత నేను మీకు అంత క్లియర్గా చూపిస్తానండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఇక్కడ పూర్ణం సంపూర్ణం అంటారు కదండి. పూర్ణము అలాగే 8 రకాల అన్నంతో తయారు చేసిన నైవేద్యాలండి. అంటే పులిహోర, దద్దోజనము, చింతపండుతో చేసిన పులిహోర, ఇవన్నీ కూడా ఇక్కడికి 8 రకాల నైవేద్యాలు పూర్ణంతో ఇక్కడ నైవేద్యం అమ్మవార్లకు సమర్పించారండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఆదిలక్ష్మి అమ్మవారు, ధాన్యలక్ష్మీదేవి, ధైర్యలక్ష్మీదేవి, గజలక్ష్మీదేవి, సంతానలక్ష్మీదేవి, విజయలక్ష్మీదేవి, విద్యాలక్ష్మీదేవి, ధనలక్ష్మీదేవి, ఇలా అన్నీ కూడా అష్టలక్ష్మి అమ్మవార్ల యొక్క స్వరూపాలు ఇక్కడ ప్రతిష్ఠించబడిందండి. అలాగే లక్ష్మీనారాయణ మూర్తులను మధ్యలో ప్రతిష్ఠించి ఇలా చుట్టూ కూడా ఇక్కడ 7 విగ్రహాలు ఉన్నాయండి. చూశారు కదండి, అమ్మవారిని చూస్తుంటే ఎంత అందంగా అద్భుతంగా కనిపిస్తుందండి అమ్మవారు. మాకైతే ఇక్కడ నుంచి వెళ్ళాలని చెప్పి అనిపించలేదండి. మీకు కూడా తెలుస్తుందన్న ఉద్దేశంతో నేను ఈ అమ్మవారి యొక్క ఆలయం యొక్క విశేషాలు చెప్పానండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా తప్పకుండా శుక్రవారము అష్టమి వస్తే ఖచ్చితంగా ఈ అష్టలక్ష్మి అమ్మవారి ఆలయానికి వెళ్ళండి. శుక్రవారం అష్టమి అని చెప్పి కాదండి, ఎప్పుడు కూడా శుక్రవారం రోజు మనం అష్టలక్ష్మి అమ్మవారి ఆలయాన్ని కూడా దర్శించవచ్చు కదండి. కానీ మేము ప్రత్యేకంగా శుక్రవారం అష్టమి వచ్చిందని చెప్పి మేము ప్రత్యేకమైన పూజలు జరిపించాలని చెప్పి వెళ్ళామండి. తర్వాత అందరం కలిసి ఇక్కడ అమ్మవారికి హారతి ఇచ్చామండి.
చల్లనైన గజలక్ష్మికి చామంతి మాలలు, ఘనమైన హారతులు, సంపంగి పూలతో, సన్నజాజి మాలలతో, అభయమిచ్చు అష్టలక్ష్మికి హారతులివ్వరే, మంగళహారతులివ్వరే. విద్యనిచ్చు విద్యాలక్ష్మికి వింజామరలు, మమ్మేలే సంతానలక్ష్మికి మందారమాలలు. విద్యనిచ్చు విద్యాలక్ష్మికి వింజామరలు, మమ్మేలే సంతానలక్ష్మికి మందారమాలలు. మనసారా హారతులివ్వరే అష్టలక్ష్మికి, మన కల్పవల్లికి, సంపంగి పూలతో, సన్నజాజి మాలలతో, అభయమిచ్చు అష్టలక్ష్మికి హారతులివ్వరే, మంగళహారతులివ్వరే.
సర్పాదినాదహార వరద సర్వశంకర, నమకంబుచే చమకంబుచే నీ నామతతులచే, చమకంబు మీడ జలకమాడ తమరి తలచుచున్. కోడూరి వాస శ్రీ మహేశ గోపదిగ్వజ, కర్పూర మంగళారతి శ్రీకంఠయొసగితి, సర్పాదినాదహార వరద సర్వశంకర. కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. ఇలా అందరం కలిసి అమ్మవార్లకు హారతి ఇచ్చామండి. ఇప్పుడు నేను పాడిన అష్టలక్ష్మి అమ్మవారి పాట యొక్క వీడియో నేను నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. తర్వాత అందరం కలిసి చెట్టు కింద కూర్చొని రకరకాల పిండి వంటలు అయితే తీసుకొని వచ్చారండి. అందరం కలిసి కూర్చొని ఎంచక్కా ఇక్కడ భోజనాలు చేశామండి.
చాలా చాలా సంతోషంగా అయితే అనిపించిందండి మాకైతే. ఇలా రకరకాల వంటలను తీసుకొని వచ్చి అమ్మవారికి రకరకాల పూజా సామాగ్రితో పూజించడం ఇవన్నీ కూడా మాకైతే చాలా చాలా సంతోషాన్ని ఇచ్చిందండి. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ఇక్కడ ఉన్న అష్టలక్ష్మి అమ్మవారి ఆలయాన్ని దర్శించుకోవాలనుకుంటే ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అందరం కూడా సామూహికంగా ఎక్కడికైనా వెళ్తే చాలా బాగుంటుందండి. ఒక్కరం వెళ్ళాలంటే ఎవరికైనా ఇబ్బంది ఉంటుందండి. ఇలా అందరం కలిసి సామూహికంగా ఎక్కడికైనా వెళ్తే అందరం ఎంతో ఎంజాయ్ చేయవచ్చండి. చాలా సంతోషంగా కూడా అనిపిస్తుందండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో కొత్త కొత్త వీడియోస్తో నేను మీ ముందుంటాను. Thank you for watching this video. Please subscribe to my smiley channel.